నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ప్రవాసులపైన దాడులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల మనం చూసుకుంటే రోడ్డు పైన నడుచుకుంటూ వెళుతూ ఉన్నవారు కానీ ఒంటరిగా ఉన్న ప్రవాసులను దోచుకుంటూ వాళ్ళపైన దాడి చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే వ్యాన్లు ఏవైతే ఉన్నాయో ఒక్క వ్యాన్లలో సిగరెట్లు కానీ ఇతర వస్తువులు ఏవైతే అమ్ముతూ ఒక షాప్నైతే ఒక వ్యాన్లో మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, ఆ యొక్క ప్రవాసుల్ని మనం చూసుకుంటే కార్మికుడిని ఉద్దేశక పూర్వకంగానే తన యొక్క కారు కిటికీ ఉంటుంది కదా, మామూలుగా డోరు కిటికీ ఉంటుంది కదా, ఆ యొక్క డోరు కిటికీలో పట్టుకుని ముప్పై మీటర్లు గుర్తు తెలియని వ్యక్తి ఈడ్చుకెళ్లాడని చెప్పేసి, అలాగే అతన్ని అరెస్టు చేయాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ జహరా పోలీసులను ఆదేశించింది. ఈ కేసు తాత్కాలికంగా బలాన్ని ఉపయోగించి దోపిడీగా నమోదు చేశామని చెప్పేసి, అలాగే ఈ యొక్క సంఘటనలో బాధితుడు మరణించేవాడు కూడా అని చెప్పేసి, కాకపోతే అదృష్టవశాత్తు తీవ్ర గాయాలవ్వడంతో అతన్ని జహరా ఆసుపత్రికి తరలించారు. అలాగే ఆ యొక్క ప్రవాసుని రోడ్డు మీద ఈడ్చుకొని వెళ్లడం వల్ల అతని యొక్క ముఖం, తలపైన కుడికాలు రాపిడితో తీవ్ర గాయాలయ్యాయని చెప్పేసి, కాళ్ళు మరియు ఎడమ మోకాలి గాయాలు, శరీరంలో ఇతర భాగంలో గాయాలు ఉన్నాయని చెప్పేసి మెడికల్ రిపోర్ట్ అయితే తెలుపుతూ ఉంది. జహరా ఆసుపత్రికి తరలించిన తర్వాత బాధితుడు ప్రస్తుతం చికిత్స అందుకుంటూ ఉన్నాడు. అలాగే అతని తరపున మరొక ప్రవాసుడు మనం చూసుకుంటే సులేబియా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే అతని యొక్క వ్యాన్ ముందుకు వచ్చేసి ఒక వాహనం అయితే ఆగడం జరిగింది. వాహనం అడిగిన తర్వాత అతను ఏదో వస్తువులు చెప్పాడు. ఆ యొక్క ప్రవాసుడు వస్తువులు తెచ్చి అతనికి ఇచ్చిన తర్వాత డోరు అద్దం ఏదైతే ఉందో అతనైతే ఆ డోరు అద్దాన్ని ఎత్తివేయడం జరిగింది. అలాగే అతను డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగినా సరే ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తి అతడు కువైటీనా ప్రవాసుడు అని చెప్పేసి పోలీసులు తెలపలేదు. అతనైతే కిటికీ అద్దం ఎత్తాడు. కిటికీ డోరు కొట్టి డబ్బులు ఇవ్వాలని చెప్పి అడిగినప్పుడు వెంటనే కిటికీ డోరు కిటికీ అద్దం ఏదైతే ఉందో దాన్ని వెంటనే కిందికి దించేసి అతని యొక్క చొక్కా పట్టుకుని అలాగే కారుతో ముందుకు వెళ్ళాడనమాట. కాలు జారి కింద పడిపోయిన ప్రవాసుడు అలాగే రోడ్డు మీద ముప్పై మీటర్ల పాటు లాక్కొని వెళుతూ అక్కడ పడివేసి అక్కడి నుంచి ఆ యొక్క గుర్తు తెలియని వ్యక్తి పారిపోవడం జరిగింది. దీంతో ఆ యొక్క ప్రవాసుడికి మనం చూసుకుంటే తల మరియు ఇతర శరీర భాగాలలో గాయాలవ్వడం జరిగింది. అలాగే పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే ఆ యొక్క కారు నెంబర్ ప్లేటు యొక్క వివరాలు బాధితుడు పోలీసులకైతే తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.